మెదక్ జిల్లా కొల్చారం మండలం పోతిరెడ్డిపల్లి గ్రామంలో బుధవారం జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పర్యటించారు. గ్రామంలో పర్యటిస్తూ ప్రజలతో పరిశుభ్రత కార్యక్రమాలపై వివరాలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గుంతలలో మురికి నీరు నిల్వ లేకుండా చూసుకోవాలని, నీరు నిల్వ ఉన్న ప్రాంతాలలో దోమల వ్యాప్తిని అరికట్టడానికి కిరోసిన్, క్రూడ్ ఆయిల్ ని చల్లడం ద్వారా దోమలను నివారించవచ్చని తెలిపారు. దోమల ద్వారా వ్యాపించే వ్యాధులు మలేరియా, చికెన్ గున్యా తదితర వ్యాధులు రాకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. ప్రజల్లో సీజనల్ వ్యాధుల పట్ల అవగాహన కల్పించాలన్నారు. అల్పాహారం, వేడి చేసిన భోజనం తీసుకోవాలన్నారు. నిల్వ చేసిన పదార్థాలు, బయట తినుబండారాలకు దూరంగా ఉండి ప్రజల ఆరోగ్యాన్ని రక్షించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎవరు ఈయనదేనా ఇది?
పక్కన
చీపురుతో ఇట్లా కొట్టేసినామంటే నేను వెళ్ళిపోతాయి మొత్తం దాని కాగితం. అది కూడా 1 వీక్ ఉన్నాయంటే ఎంత ఎప్పుడు తీసుకున్నారు? నెల ముందా, 2 నెలల ముందా?
ఉన్న వారం ముందు.
వారం ముందు. మరి మీకు సబ్సిడీ వచ్చిందా? ఎంత కట్టిర్రు?
గుల్మోర్ సార్ అది.
జర ఇట్లా జరుపు బాబు, ఇవి.
శంకరే.
ఇట్లా జరుపు. అట్లా కాదు, ఇవి కొద్దిగా ఇట్లా జరిపిన పాములు ఏమైనా ఉంటాయా? పైన అంతా కూడా రాళ్ళు రాళ్ళు కనిపిస్తుంది.
జల్లడ పట్టే పోయారు.
జల్లెడ పడితే రాళ్ళు ఎందుకు వస్తాయి?
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.